సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. సప్తమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, లాభంలో గురువు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. అద్భుతమైన శుభం జరుగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉత్సాహంగా పనిచేయండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే ఇంట్లో వారితో చెప్పి చేసే పనుల్లో విజయాలు త్వరగా వస్తాయి. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత విఘ్నాలు రాకుండా చూడండి. సకాలంలో బాధ్యతలని వాయిదాలు లేకుండా నిర్వర్తించండి. ధర్మబద్ధంగా పని ప్రారంభించండి. స్పష్టత అవసరము, శ్రద్ధ అవసరము. సాహసోపేతమైన కార్యాలు మేలు చేస్తాయి. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. ఆర్థిక బలం పెరుగుతుంది. గతంలో చేసిన మేలు ఒకటి ఇప్పుడు అక్కడికి వస్తుంది. ఆత్మన్యూనతాభావం లేకుండా సంతృప్తితో వ్యవహరించాలి. ప్రధాన కార్యక్రమాల్లో గంభీరంగా ఉండండి. ఎంత ఓర్పుతో వ్యవహరిస్తే అంత మంచి జరుగుతుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి నిరంతర సాధనతో విజయాలు సాధించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శ్రద్ధ వహించండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా శుభాలు జరుగుతాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉంది. ఇష్టదేవతా ధ్యానం మేలు చేస్తుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదైవాన్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.